కట్ చెయ్యి.
హా.
ఫస్ట్ టైం ఒక పొట్ట ఆపరేషన్ని సక్సెస్ఫుల్గా ముగించేశా.
నాకు అంతే సార్, బ్రతుకుతానో లేదని డౌట్ ఉండేది. ప్రాణానికి ఏమవకుండా ఆపరేషన్ సక్సెస్ఫుల్గా ముగించారు. Great doctor sir మీరు.
God bless you, God bless you, God bless you.
Sir, ఏం వెతుకుతున్నారు?
అది కత్తిర ఎక్కడా కనపడట్లేదు. Sorry bro,
నీ అబ్బా నువ్వేం డాక్టర్ రా?
రెండే రెండు నిమిషాలు తీసేస్తాను.
చచ్చేలోపు పొట్టలో వదిలేసిన కత్తెర తొందరగా తీ.
నర్స్ రిపీట్.
ఆ? Okay sir.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆ? సార్, ఏం చేస్తున్నారు?
ఇది ఒక టెన్ మినిట్స్ ఆగి చేయొచ్చా?
ఎందుకు?
అది CoolMawa Studios నుంచి ఒక కొత్త వీడియో రిలీజ్ అయింది, చూసాక చేద్దామని.
Sir.
Okay okay, repeat, continue. సూదిదారు నువ్వు. వీడెందుకు నవ్వుతున్నాడు?
CoolMawa video sir.
ఆహా, Okay continue.
Okay sir.
Video చూస్తూ చూస్తూ ఆపరేషన్ చేసింది తెలియలేదు.
నాకు అంతే సార్, వీడియో చూస్తూ చూస్తూ ఆపరేషన్ చేయించుకున్నదే తెలియలేదు.
God bless you, God bless you, God bless you, God bless you.
Sir, మళ్ళీ కత్రి మిస్సింగా?
లేదు, కత్తిర ఎక్కడే ఉంది.
మరి?
అది ట్రే ఎక్కడో కనపడట్లేదు.